బేసిక్గా గౌరవించను. నాకు పొద్దున్నే లేచి చూడగానే నేను పవన్ కళ్యాణ్ ఫోటోకి దండం పెట్టుకుని చూస్తాను. మీరు ఎవరైనా సరే కామెడీ అనుకున్నా నాకు ఇబ్బంది లేదు.
బేసిక్గా గౌరవించను. నాకు పొద్దున్నే లేచి.
నేను పవన్ కళ్యాణ్ ఫస్ట్ దేవుడిగా పూజించే వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ NTR నాకు ఇద్దరు సమానమే. కానీ NTR గురించి మాట్లాడినాడు ఎవడు?
TDP MLA.
అదే నాకు తెలుసు, టీడీపీ ఎమ్మెల్యే తెలుసు. కానీ కొండమంగళాడు వాడెవడో మాట్లాడిన దాన్ని గురించి NTR గురించి ప్రశ్న చేయడం చాలా తప్పు. కానీ ఒకటి చెప్తాను సార్, పవన్ కళ్యాణ్ సార్ మీరు నాకు దేవుడు సమానం లాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళు మాట్లాడి కొంచెం కొంచెం రాడ్ చేసేయండి. తర్వాత సంగతి ఏది చూసుకున్నాం. మీకోసం నేను హరిహర వీరమల్లు రోజు 70,000 ఖర్చు పెట్టా. సీరియస్గా చెప్తున్నాను నేను, కామెడీ ఎవరు చెప్పట్లా. హరిహర వీరమల్లు రోజు 70,000 ఖర్చు పెట్టా. పవన్ కళ్యాణ్ అంటే నాకు నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ. అంటే మీరు అనుకోవచ్చు తల్లిదండ్రులు కనిపించిన వాళ్ళు కదా, ఇదేంటి పవన్ కళ్యాణ్ మీద అభిమానం చూస్తా అనుకుంటారేమో. నాకు పవన్ కళ్యాణ్ అంటే పిచ్చ ఫ్యాను. పవన్ కళ్యాణ్ జోలికి ఎవడైనా వస్తే మాత్రం తలకాయలు పుచ్చకాయలు పగిలినట్టు పగిలిపోతాయి. ఇది మాత్రం క్లారిటీ తీసుకోండి.
బ్రో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళే. సో మరి ఆయన పార్టీలో ఉన్న వాళ్ళే ఈ విధంగా, అంటే కూటమిలో ఉన్న వాళ్ళే మరి జూనియర్ NTR గారి గురించి ఇంత బ్యాడ్ గా మాట్లాడితే మీరు ఏం చెప్తారు వాళ్ళకి? వాళ్ళని
వాళ్ళు కొంతమంది ఒప్పుకున్న వాళ్ళు ఉంటారు బ్రో, వాళ్ళు కొంతమంది కామెంట్ చేస్తుంటారు. ఇప్పుడు కుక్క అని అరిగినప్పుడు దాని గురించి కమ్ముగా అయిపోవాలి. అవన్నీ రియాక్ట్ చేయకూడదు. అవి కుక్కలు మరుగుతుంటాయి, మనం పట్టించుకోకుండా గమ్ముగా వెళ్ళిపోవాలి. జూనియర్ NTR.
గౌరవించను. నాకు పొద్దున్నే లేచి చూడగానే నేను పవన్ కళ్యాణ్ ఫోటోకి దండం పెట్టుకొని వస్తాను. మీరు ఎవరైనా సరే కామెడీ అనుకున్నా నాకు ఇబ్బంది లేదు. నేను పవన్ కళ్యాణ్ ఫస్ట్ దేవుడిగా పూజించే వ్యక్తి పవన్ కళ్యాణ్. మీకోసం హరిహర వీరమల్లు రోజు 70,000 ఖర్చు పెట్టా. సీరియస్గా చెప్తున్నాను, నేను కామెడీ ఎవరు చెప్పట్లా. హరిహర వీరమల్లు రోజు 70,000 ఖర్చు పెట్టా. పవన్ కళ్యాణ్ అంటే నాకు నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ. అంటే మీరు అనుకోవచ్చు, కనిపించడు కదా, ఇదేంటి పవన్ కళ్యాణ్ అభిమానం చూస్తా అనుకుంటారేమో. నాకు పవన్ కళ్యాణ్ అంటే పిచ్చ ఫ్యాను. పవన్ కళ్యాణ్ జోలికి ఎవడైనా వస్తే మాత్రం తలకాయలు పుచ్చకాయలు పగిలినట్టు పగిలిపోతాయి. ఇది మన పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళే. మరి ఆయన పార్టీలో ఉన్న వాళ్ళే, ఈ విధంగా కూటమిలో ఉన్న వాళ్ళే. మరి జూ.ఎన్టీఆర్ గారి గురించి ఇంత బ్యాడ్గా మాట్లాడితే మీరు ఏం చెప్తారు వాళ్ళకి? వాళ్ళు కొంతమంది ఒప్పుకోని ఉంటారు. వాళ్ళు కొంతమంది కామెంట్ చేస్తుంటారు. అలా అయినప్పుడు దాని గురించి గమ్ముగా అయిపోవాలి. రియాక్ట్ చేయకూడదు. అవి కుక్కలు మొరుగుతుంటే మనం పట్టించుకోకుండా గమ్ముగా వెళ్ళిపోవాలి. జూ.ఎన్టీఆర్ అంటే మినిమం ఒక బ్రాండ్, పవన్ కళ్యాణ్ అంటే ఒక మినిమం బ్రాండ్. పవన్ కళ్యాణ్.
నాకు పొద్దున్నే లేచి చూడగానే నేను పవన్ కళ్యాణ్ ఫోటోకి దండం పెట్టుకొని చూస్తాను. మీరు ఎవడైనా సరే కెమెరా అనుకున్నా నాకు ఇబ్బంది లేదు. నేను పవన్ కళ్యాణ్ ఫస్ట్ దేవుడిగా పూజించే వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ NTR నాకు ఇద్దరు సమానమే. కానీ NTR గురించి మాట్లాడండి ఎవడు?
TDP MLA.
అది నాకు తెలుసు, టీడీపీ ఎమ్మెల్యే తెలుసు. కానీ కొడమగలడు వాడెవడో మాట్లాడిన దాని గురించి NTR గురించి ప్రశ్న చేయడం చాలా తప్పు. కానీ ఒకటి చెప్తాను సార్, పవన్ కళ్యాణ్ సార్ మీరు నాకు దేవుడు సమానం లాంటి వాళ్ళు. ఇలాంటి వాళ్ళు మాట్లాడు కొంచెం రాడ్ వేసేయండి, తర్వాత సంగతి ఏదైతే చూసుకున్నాం. మీకోసం నేను హరిహర వీరమల్లు రోజు 70,000 ఖర్చు పెట్టా. సీరియస్గా చెప్తున్నాను, కామెడీ ఏమి చెప్పట్లా. హరిహర వీరమల్లు రోజు 70,000 ఖర్చు పెట్టా. పవన్ కళ్యాణ్ అంటే నాకు నా తల్లిదండ్రుల కంటే ఎక్కువ. అంటే మీరు అనుకోవచ్చు తల్లిదండ్రులు కనిపించిన వాళ్ళు కదా, ఇదే పవన్ కళ్యాణ్ మీద అభిమానం చూస్తాం అనుకుంటారేమో. నాకు పవన్ కళ్యాణ్ అంటే పిచ్చ ఫ్యాను. పవన్ కళ్యాణ్ జోలికి ఎవడైనా వస్తే మాత్రం తలకాయలు పుచ్చకాయలు పగిలినట్టు పగిలిపోతాయి. ఇది మాత్రం క్లారిటీ తీసుకొని.
బ్రో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళే. సో మరి ఆయన పార్టీలో ఉన్న వాళ్ళే ఈ విధంగా, అంటే కూటమిలో ఉన్న వాళ్ళే మరి జూనియర్ NTR గారు గురించి ఇంత బ్యాడ్ గా మాట్లాడితే మీరు ఏం చెప్తారు వాళ్ళకి? వాళ్ళు ఏ విధంగా?
వాళ్ళు కొంతమంది ఒప్పుకున్న వాళ్ళు ఉంటారు బ్రో, వాళ్ళు కొంతమంది కామెంట్ చేస్తుంటారు. ఇప్పుడు కుక్క అని అరిచినప్పుడు దాని గురించి గమ్ము అయిపోవాలి, అవన్నీ రియాక్ట్ చేయకూడదు. అవి కుక్కలు మరుగుతుంటాయి, మనం పట్టించుకోకుండా గమ్ము వెళ్ళిపోవాలి. జూనియర్ NTR అంటే మినిమం ఒక బ్రాండ్, పవన్ కళ్యాణ్ అంటే ఒక మినిమం బ్రాండ్. పవన్ కళ్యాణ్ జోలికి NTR జోలికి ఎవడైనా వచ్చాడా? మదర్ ప్రామిస్ చెప్తున్నా, పుచ్చకాయలు పగిలినట్టు కింద నుంచి పైదాకా మొత్తం పగిలిపోద్ది.
మరి మీ ఫ్యాన్స్ తరపున ఏం చెప్తారు NTR గారి గురించి ఆ విధంగా మాట్లాడిన ఆయనకి?
NTR గురించి మాట్లాడిన వ్యక్తికైతే నేను క్లియర్ కట్గా బోర్డుగా చెప్తున్నాను, నువ్వు ఎక్కడుంటావో చెప్పు, ఫేస్ టు ఫేస్ చూసుకున్నావు. కానీ నీ కింద లోపల ఊడిపోయేటట్టు కొడతాం. ఇది మాత్రం ఫిక్స్డ్. పవన్ కళ్యాణ్ గురించి NTR గురించి ఎవడు మాట్లాడినా సరే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నేను చెప్తున్నా, ఎవడు గురించి మాట్లాడితే పవన్ NTR కానీ ఒక మాట చెప్పాడు, కాళ్ళు ఎగరేసుకునేటట్టు మీకు సినిమా తీసి చూపిస్తానని. అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా ఒక మాట చెప్పాడు, ఏమని, మనల్ని ఎవడు రాపేది ఒకడు అన్నట్టు. ఎవడైనా సరే ఎదురు వస్తే ఫేస్ టు ఫేస్ చేసుకుంటాం. NTR గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడినాడు నికరంగా పుట్టినోడైతే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ రమ్మను, తెలిసేసుకున్నాం. ఓకేనా? Thank you bro.
గారి వార్ 2 సినిమా రిలీజ్ అయింది కదా. So TDP MLA, Anantapuram MLA Daggubati Prasad గారు సో రీసెంట్ గా ఆయన ఉద్దేశించి చాలా బ్యాడ్ వర్డ్స్.
ఒక నందమూరి ఫ్యామిలీ ఎవరైనా ఒకటే. మేము వైఎస్ఆర్ ఫ్యాన్, నేను చెప్తున్నా, NTR ఫ్యాన్, హీరోయిన్ హీరో పరంగా NTR ఫ్యాన్సే. మాకు కూడా చాలా బాధగా ఉంది ఆయన అంటే. ఎందుకు అలా దూషించి ఎందుకు మాట్లాడాలా? తప్పు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఎవరైనా సరే NTR అనడానికి అతని పైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలా, లేదంటే పార్టీ నుండి సస్పెండ్ అయినా చేసిన తర్వాతనే NTR అభిమానులకి హ్యాపీగా ఉంటుంది.
అంటే ఆ వాయిస్ నాది కాదు, ఏ క్రియేటెడ్ కూడా మధ్యలో మాట్లాడే.
నీకు ఏమన్నా లోకల్ అతను లోకల్ అతను మాట్లాడినాడు, లోకల్ అతను మాట్లాడి క్రియేట్ అని ఎటు వస్తుంది?
అన్న ఇట్లా చూడు.
తీయండి, అది కూడా తీయండి. తీయాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. NTR గారిని అనడం వల్ల ఈరోజు ఫ్యాన్స్ వచ్చి రోడ్డు మీద వస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ కూడా అసలు దానిపైన స్పందించాలి, ఎవరు కూడా స్పందించాలి. చాలా బాధాకరం. NTR ఫ్యాన్స్ కూడా ఆలోచన చేయాల ఈ విషయంపై. ఈరోజు ఇంత జరిగినా కూడా కనీసం ఎవరు కూడా అతనికి రాలే. ఓన్లీ ఫ్యాన్స్ ఒకటి ధర్నా చేస్తున్నారు అనంతపురం.
ఈరోజు వేరే జిల్లాల నుంచి కూడా అనంతపురంకి వస్తున్నారు NTR ఫ్యాన్స్, భారీగా వస్తున్నారు. బాధాకరమైన విషయమే కదా. అతను ఏమైనా రాజకీయాల గురించి వచ్చాడా? అతను షూటింగ్ లో అతను విలువ చూసుకుంటున్నాడు. రాజకీయానికి సంబంధం లేకుండా అతను రాజకీయాలకు లాగడం చాలా తప్పు.
అసలు సినిమా రంగాన్ని రాజకీయ రంగాన్ని కలపడము ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సినిమాని రాజకీయాన్ని కలపద్దు. సినిమాని రాజకీయాన్ని అసలు సినిమాని సినిమాని చూడాలి, రాజకీయం రాజకీయంగా చూడాలి. NTR రాజకీయాల గురించి మాట్లాడినాడా, విమర్శించినాడా? ఏం లేదు కదా. ఎందుకు ఊరికి ఆయన గురించి మాట్లాడడం? అసలు నాకే బాధ మాట విన్న తర్వాత.
సో ఫ్యాన్స్ తరఫున మీరు మెయిన్ డిమాండ్ ఏంది అసలు?
మెయిన్ డిమాండ్ టీడీపీ ఎమ్మెల్యే ఎవడైతే దగ్గుబాటి ప్రసాద్ ఉన్నారో అతన్ని సస్పెండ్ చేసేయాలా. సస్పెండ్ చేస్తేనే NTR అభిమానులకి హ్యాపీగా ఉంటుంది. చాలా బాధాకరణం. బహిరంగ క్షమాపణ చెప్పేది కాదు, క్షమాపణ చెప్పే రోజు రేపు నో కూడా వచ్చి మాట్లాడతారు. మాట్లాడుతూ క్షమాపణ చెప్పి ఈరోజు కామన్ అయిపోయింది రాజకీయ నాయకులు కోరుకున్నా ఇష్టం వచ్చినట్టు ఏదైనా మాట్లాడచ్చు అనేది. సస్పెండ్ చేసేస్తే బాగుంటుంది.
ఒకవేళ అంటే సారీ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. ఒకవేళ అనకపోయి ఉంటే ఇంకా ఏ ఉంటే మనం ఏం చేయలేము. ఇంకా అదే ఎవరు
ఏ జనరేషన్ వచ్చినా కూడా ఆయన సారీ చెప్పడానికి రెడీ అయ్యాడు. నాలుగు గోడల మధ్యలో ఫ్యాన్స్ ఏమంటారు అంటే నాలుగు గోడల మధ్యలో చెప్పొద్దు నువ్వు, డైరెక్ట్ NTR కలిసి కాళ్ళ మీద పడి చెప్పంటారు, లేకపోతే చంపేస్తాం సీదా డైరెక్ట్ దానికి ఏమంటారు?
ఎమ్మెల్యేనే పైగా అతను అధికారం ఎమ్మెల్యే కాబట్టి కష్టమే కాస్త. పైగా టీడీపీ పార్టీ ఆ పక్కే ఉంది. ఫ్యాన్స్ హట్ ఉంటారు కరెక్టే. కాబట్టి సరే చూద్దాం ఏమవుతుందో.
ఆ పోరాటం చేయని, కానీ కాళ్ళ మీద పడి సారీ చెప్పాలన్న పెద్ద కదా, కరెక్ట్ అన్న మాట కూడా కరెక్ట్ కాదు. కాబట్టి ఎవరైనా సరే తప్పు చేస్తే ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. కాబట్టి అతను నిజంగా అనుంటే నిజంగా ఏంటని చెప్పాలి, అంతే తప్ప.
టీడీపీ పార్టీ ఏదైతే ఉందో మొత్తం ఇదంతా NTR గారి దగ్గర నుంచి వచ్చింది.
అవును,
సో తన పార్టీలోనే తనకి ఏంటి, NTR గారి నుంచి వచ్చింది.
పెద్ద NTR
సో తన పార్టీలోనే తనకి ఏంటి NTR గారికి
తెలియదు నాకు, నాకేం తెలియదు. ఏందో నాకు తెలియదు నిజంగా అది ఏం జరిగింది.
ఒక మీరు నార్మల్ పీపుల్ ఏమంటారు మీరు ఇట్లా చెప్పడం కానీ వాళ్ళలో వాళ్ళే ఇట్లా నెగిటివ్ స్ప్రెడ్ చేసుకోవడం కానీ దాని గురించి మీరు ఏం మాట్లాడారు?
అదే పోయా నాకు లేదు, నాకు జ్ఞానం అది నిజంగా నాకు తెలియదు అంత జ్ఞానం. బడికి కూడా పోలా, నాకు బుర్ర అంత మాత్రమే. కాబట్టి ఒకవేళ అతను అనుంటే మాత్రం క్షమాపణ చెప్పాలి. రాజకీయాలు అది ఏ పార్టీ, అసలు ఎవరు రూల్ ప్రకారం ముఖ్యమంత్రి అవ్వాలి, అసలు ఎవరు పార్టీ ఉండాలి, అసలు పార్టీ రూల్ చేసింది ఎవరు, నాకు తెలియదు. ఎందుకంటే నాకు జ్ఞానం తక్కువ, లేదు నాకు
జోకులే కన్నా.
సీరియస్ నిజంగా.
అవునా?